హాయ్ అండి. ఇంకా చికెన్ పచ్చడి అయితే పెడుతున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా చికెన్ పచ్చడి అయితే పెట్టానండి. ఇంక ఇప్పుడైతే చికెన్ పచ్చడి పెడితే 6 నెలలు నిల్వ ఉంటుంది అని అయితే చెప్పుతూ ఉంటాం కదండి. పెడితేనైతే 6 నెలలు ఉంటుంది, కానీ మన ఇంట్లోనైతే ఒక 6 రోజులలోనైతే చికెన్ పచ్చడి పెడితేనైతే ఖతం అవ్వాల్సిందే. ఇంకా అందుకే ఇంకా లాస్ట్ వరకు అయితే ముక్కలు అయితే దొరకాలంటే అసలు దొరకదు కదండి. అందుకని చిన్న ముక్క దొరికినా చాలు అనుకునే వాళ్ళకైతే ఈ పచ్చడి అండి. ఇంకా చూసేద్దాం పదండి. ఇంకా ముందుగానైతే కడాయి పెట్టేసుకోవాలి. కడాయిలోనైతే మసాలాలు అయితే వేయించుకుంటున్నాను. కొంచెం చెక్క, ఒక 4 ఇలాచి, ఒక 4-5 లవంగాలు వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం వేయించేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. దాంట్లోనే ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దాంట్లోనే ఒక 1 స్పూన్ ఆవాలు వేసుకొని అయితే వేయించేసుకోవాలండి. ఇలా మసాలాలన్నీ వేసి కొంచెం దూరగా వేయించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే వేయించేసుకోవాలండి ఈ మసాలా మొత్తము. ఇలా వేయించేసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాతనైతే మిక్సీ పట్టు అయితే పక్కన పెట్టుకుంటాను. దీంట్లోనే అదే కడాయిలోనైతే చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా చికెన్ బాగా కడుక్కొని అయితే వేసుకొని దీంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇది ఉడుకుతుంది కదా, దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకొని అయితే ఉడికించుకోవాలి. ఉడుకుతప్పుడు వాటర్ అయితే మొత్తం వచ్చేస్తుంది కదా, వాటర్ వెనకైపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అంత లోపల ఒక 2 నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నాను. ఇలా మీడియం సైజ్ 2 నిమ్మకాయలు తీసుకొని అయితే రసం పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతవరకు చికెన్ కూడా చూడండి వాటర్ మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా ఈ వాటర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత చికెన్ చల్లారిన తర్వాతనైతే మనం కీమా లాగానైతే చేసేసుకోవాలండి. ఇలా ముక్కలు ఉంటేనైతే నాకు రాలేదు నాకు రాలేదు అనకుండానైతే ఇలా కూడా చేసుకొని పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ముక్కలు అందరికీ వస్తాయి. లాస్ట్ వరకు ముక్క అయితే దాంట్లోనే ఉంటుంది కాబట్టి నేనైతే అలా చేసుకుంటున్నాను. ఇంకా ఒక కడాయి పెట్టేసుకొని అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు వరకు అయితే వేసుకుంటున్నాను. ఒక పావు కేజీ ఆయిల్ వరకు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని అది వేడెక్కిన తర్వాతనైతే చికెన్ ముక్కలు వేసేసుకొని అయితే ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి చికెన్ ముక్కలు. మనం ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. ఎందుకంటే ముక్క అయితే అందరికీ వస్తుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇంకా నేను కొంచెం పచ్చడి పెడుతున్నానండి. చూడండి వేగిపోయింది కదా. ఇలా బాగా వేగిన తర్వాత దాంట్లో ఫ్రెష్గా దంచుకున్న 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఇలా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అయితే బాగా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఇలా ఆయిల్లో మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోవాలి. ఇలా వాసన లేకుండానైతే ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి. చూడండి ఆయిల్ కూడా ఇలా అవుతుంది కదా, ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనైతే కారం వేసుకుంటున్నాను. నేనైతే చిన్న కప్తోనైతే ఒక కప్పు అయితే కారం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను అండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఉప్పు వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువే తింటామండి. ఇంకా మనం దంచి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లోనైతే. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా నేనైతే స్పూన్స్తో చెప్తానైతే ఒక 6 స్పూన్ల వరకు అయితే కారం అయితే పడుతుంది నాకు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే కారం వేసేసుకోండి. ఇలా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాతనైతే చూడండి ఆయిల్లో మొత్తం ఇలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇంక ఇది బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిపోవాలి. చూడండి ఇలా అయిపోయింది. ముక్కలు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు అయితే మొత్తం పూర్తిగా చల్లారిపోవాలండి. ఇంకా చూడండి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోనైతే మనం పిండుకున్నాం కదా నిమ్మరసం అయితే వేసేసుకుంటున్నాను. నేను 2 నిమ్మకాయల రసం అయితే పిండుకున్నానండి. పిండేసుకొని అయితే ఇంకా బాగా కలిపేసుకొని ఇలా చూడండి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకొని ఒక దాంట్లోకి తీసుకొని పెట్టుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. 6 నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది, కానీ మన ఇంట్లోనైతే 6 రోజుల వరకు కూడా ఉండదండి పచ్చడి అయితే. మనం చికెన్ పచ్చడి పెడితేనైతే డైలీ కొంచెమన్నా వేసుకొని తింటాం కాబట్టి ముక్కలు ఉన్నాయనుకో దాంట్లో ఒకే రోజుకి 2 రోజులకే ముక్కలు అయితే అయిపోతుంది. కాబట్టి నేను ఇలా కీమా లాగానైతే చేశానండి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ మాత్రం ఇచ్చేసేయండి. Thanks for watching.